హాయ్ అండి. రాహుల్ గాంధీపై దాడి, తీవ్ర తొక్కిసలాట, పరిస్థితి ఉద్రిక్తం అని అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ, ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్ ఉమ్మడిగా పాల్గొన్న సభలో హంగామా చోటు చేసుకుంది. జనమంతా ఒక్కసారిగా స్టేజి వైపు దూసుకురావడంతో తొక్కిసలాట పరిస్థితి ఏర్పడింది. ఉత్తరప్రదేశ్లోని ఫూల్పూర్ నియోజకవర్గం కోసం ప్రచారంలో భాగంగా ఆదివారం ప్రయాగ్రాజ్ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభలో రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్ హాజరయ్యారు. అయితే రాహుల్ గాంధీ హెలికాప్టర్లో సభ వద్దకు చేరుకున్న సమయం నుండి సభకు వచ్చిన వారు హంగామా సృష్టించారు. హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేందుకు ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్దకు జనం దూసుకురావడంతో ల్యాండింగ్ కు ఇబ్బంది ఏర్పడింది. అతి కష్టం మీద ఎలాగోలా ల్యాండ్ అయి స్టేజ్ పైకి రాహుల్ చేరుకున్నారు. ఈ క్రమంలో సభను ఉద్దేశించి ప్రసంగిస్తుండగా బారిగేట్లు ధ్వంసం చేసి మరోసారి జనాలు స్టేజి వద్దకు దూసుకువచ్చారు. దీంతో గందరగోళం మధ్యలోనే రాహుల్ గాంధీ తన ప్రసంగాన్ని ముగించేశారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజ్యాంగాన్ని రక్షించేందుకు తాము పోరాటం చేస్తున్నామని, యూపీఓలో ఈసారి బీజేపీకి ఒక్క సీటు మాత్రమే దక్కబోతుందని జోస్యం చెప్పారు. కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ భాగస్వామ్యానికి మద్దతు ఇవ్వడానికి వచ్చిన వేలాది మంది కార్యకర్తలకు ధన్యవాదాలు. పోలింగ్ బూత్ల వద్ద బీజేపీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు వ్యతిరేకంగా నిలబడాలని నేను మిమ్మల్ని కోరాలనుకుంటున్నాను. అక్కడ అభ్యర్థిని 5 లక్షల ఓట్లతో గెలిపించాలని పిలుపునిచ్చారు. కాగా సభలో ఏర్పడిన గందరగోళానికి పోలీసుల వైఫల్యమని కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. సభికులను అదుపు చేయడంలో వారు విఫలమయ్యారని విమర్శిస్తున్నారు.